సద్దుల బతుకమ్మ వేడుకలు జమ్మికుంట పట్టణంతో పాటు మండలంలో ఘనంగా జరిగాయి. ఆడపడుచులు సద్దుల బతుకమ్మ వేడుకలను సంబరంగా జరుపుకున్నారు. బతుకమ్మ నిమజ్జనం అనంతరం వాయినాలు ఇచ్చిపుచ్చుకున్నారు. నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో కాంగ్రెస్ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు పర్యటించారు. మహిళలతో బతుకమ్మ ఆడుతూ వారికి ఉత్సాహాన్ని కలిగించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు సేవ చేస్తూ మహిళలను అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోతుందన్నారు. ఆ దుర్గామాత ఆశీర్వాదం వలన ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నియోజకవర్గ ప్రజలకు దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
అందరికీ ఇక్కడికి వచ్చిన అక్కలకి చెల్లెలకి అందరికీ పేరు పేరున సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మన బతుకమ్మ అంటే ప్రకృతి నుంచి వచ్చిన పూలని మంచిగా పేర్చి మరి వాటిని ఇక్కడ అలంకరణ తీసుకొచ్చి పూజ చేసి మళ్ళీ ఆ ప్రకృతిలో మనం కలుపుతున్నాం. కాబట్టి ఇట్లాంటి పండుగ ప్రపంచంలో మన తెలంగాణలోనే మనం జరుపుకుంటున్నాం. మరి దానికి మన తెలంగాణ మహిళలందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ పేరు పేరున మీ కుటుంబానికి అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మన మాత అమ్మవారు మనందరికీ సుఖ సంతోషాలు ఆరోగ్యంగా ఉంచాలి, కోరుకున్నవన్నీ సంవత్సరం జరగాలి, పిల్లలకి మంచి ఉద్యోగాలు రావాలి, చదువులో పాస్ కావాలి, మరి మన పిల్లల పెళ్ళిళ్ళు కావాలి.